వచ్చేసి రంగనాథ సీడ్స్ వాళ్ళది న్యూ బాదల్ తోట అయితే విజిట్ చేయడం జరుగుతుంది. ఈ తోటకు వచ్చేసి దాదాపుగా 8 నెలలు అయితే అవుతుంది.
చూస్తే ఇప్పుడైతే దీంట్లో అయితే ఫస్ట్ కోతకి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు రేటు విషయానికి వస్తే 18 రూపాయలు అయితే కోత అయితే కోయడం జరుగుతుంది. అదే విధంగా మనం అయితే ఇంతకు ముందు అయితే మనం అయితే 5 ఎకరాలు న్యూ బాదల్ తోట అయితే నాటడం జరిగింది. ఇంతకు ముందు అయితే నేను రెడ్ లేడీ అయితే 3-4 టైమ్స్ అయితే నేను రెడ్ లేడీ నాటాను. 4 గదులు రెడ్ లేడీ నాటిన తర్వాత ఒక గదులు వచ్చేసి నెంబర్ 15 నాటాను. రెడ్ లేడీలో అయితే 4 గదుల్లో కూడా వైరస్ తో చాలా ఇబ్బంది పడ్డాను. అదే విధంగా నెంబర్ 15 నాటినప్పుడు అయితే పోచిట్టు అయితే దాదాపుగా 100 అంటే 1000 మొక్కలకు వచ్చేసి 400 మొక్కలు పోతి మొక్కలే వచ్చేసాయి. అదంతా కాయలు కావనేసి దాన్ని అయితే దున్నేసిన తర్వాత నేనైతే న్యూ బాదలు నాటడం జరిగింది. అప్పుడు ఇప్పుడైతే అదంతా 60 రోజులు అవుతుంది దాదాపుగా. అంటే మనమంతా బెడ్ వచ్చేసి ఫ్లవరింగ్ అంతా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. మనం ఈ రోజు అయితే తోట విజిట్ చేద్దామని అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తే అయితే చాలా బాగున్నాయి. చెట్టుకి అయితే 40-45 కాయలు ఉన్నాయి. చెట్టుకి సరాసరిగా 1-1.25 కేజీ వేసుకున్నా కూడా 60 కేజీల కాయలు అయితే ఇప్పటి వరకు ఉంది. రేటు విషయానికి వస్తే కూడా బాగుంది. అదే విధంగా పైన కూడా అయితే 2-3 కుచ్చులు కుచ్చులుగా అయితే కూడా కాయలు కాస్తుంది. పైన అయితే కింద అయితే ఒకటే కాసాయి కాయలు అయితే. కింద అయితే 2-3 ఒకే వమ్మానికి వచ్చేసి 2-3 కూడా సెట్ అవుతున్నాయి. బాగుంది. ఇప్పుడు చూస్తే అయితే మనం అయితే తోట అయితే ఎల్లారెడ్డి అనేది అడ్రస్ వచ్చేసి మీరు చూడొచ్చు. రైతును కూడా ఇక్కడ మదనపల్లి దగ్గర నిమ్మలపల్లి రోడ్ లో వచ్చేసి ఎర్రాదివారిపల్లి దగ్గర ఎల్లారెడ్డి అయితే ఇక్కడైతే తోట అయితే 7 ఎకరాలు పెట్టాడు. ఏనైతే తోట 7 ఎకరాల్లో కూడా మనమైతే తోట విజిట్ చేస్తాము. ఇంచుమించుగా ఒక 80% అంటే 1000కి 800 చెట్లు అయితే ఇదే విధంగా కాసాయి. ఒక 5 to 7% అయితే మేల్స్ పడ్డాయి. అదే విధంగా కాయకనుండే చెట్లు కూడా ఒక 10% ఉంటాయి. అవి కూడా మొత్తం అంతా స్టార్ట్ అవుతుంది. ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ అంతా స్టార్ట్ అవుతుంది. ఆ మొక్క కూడా చూపిస్తా చూడండి. మీరు చూసుకున్నట్టయితే ఇదైతే ఇట్లాంటి చెట్లు కూడా 800 1000 చెట్లలో కూడా ఒక 100 చెట్లు అయితే ఉంటాయి. ఇవి కూడా ఇంచుమించుగా ఒక చెట్టుకు వచ్చేసి 20 కాయలు ఈజీగా ఉంది మీరు చూసుకున్నట్టయితే. అదే దీని పక్కన అయితే ఇది కూడా చూడండి, 50 కాయలు ఉన్నాయి. ఫ్రెండ్స్ మంచి మంచి కోలకాయలు అంటే ఏ విధంగా అంటే గుండెకాయలు ఎక్కువ రెడ్ లేడీలు పడతాయి కదా, అలా లేదు అనమాట. ఈ న్యూ బాదల్లో మొత్తం అంతా కోలకాయ ఉంది. కోలకాయ వస్తే మంచి సైజ్ వస్తుంది. చూడొచ్చు మీరైతే. ఇది మంచి అంటే వెయిట్ కూడా బాగుంటుంది. ఏ విధంగా అంటే బాగుంది, మంచి గట్టితనము, ఎక్స్పోర్ట్ కూడా పోతుంది అంటున్నారు. ఈ రోజు అయితే 18 రూపాయలు అయితే కటింగ్ అయితే ఇక్కడైతే అమ్మారు వీళ్ళైతే. రేపైతే కోస్తారా, పక్కన అయితే తోట కూడా కోస్తున్నామంట. మీకు ఎవరికైనా కూడా ఈ న్యూ బాదల మొక్కలు కావాలనుకుంటే కూడా కింద డిస్ప్లే నెంబర్ కింద మీకు కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అదే విధంగా వచ్చేసి మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఏ విధంగా ఉందనే విషయము. రెండో విషయం షేర్ చేయడం మాత్రం ఎవరికి మర్చిపోదండి మన తోట రైతులకైతే.